Tirupati MP doctor Gurumurthy నేడు తిరుపతి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పరిశీలించారు. రైల్వే స్టేషన్ డైరెక్టర్, ఇంజనీరింగ్ అధికారులు నిర్మాణ పనులను ఎంపీకి వివరించారు. అనంతరం నిర్వహించిన సమీక్ష సమావేశంలో స్టేషన్ నిర్మాణాల పురోగతి, రైల్వే అండర్ బ్రిడ్జిలు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిల గురించి రైల్వే ఇంజనీరింగ్ విభాగం వారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు.
This one is north side building, sir.
Rajshekhar, कितना escalators total? 18?
20 escalators, 23 lifts, sir.
20 escalators. 6 of 35 meter wide.
అదే ఇది కూడా
వాడి చూశాను, కానీ సున్నా టీఎంటీ వాడిన తర్వాత వేరే బ్రాండ్స్ మర్చిపోయాను. నాణ్యతలో రాజీ లేదు, అందుకే కస్టమర్ల
పైకి
చూసుకోండి వెనకాల.
Improvement of existing platforms near about 2000 square meters are we are proposing in this project, sir. Nine rooms and railway offices are proposing, sir. In south side, north side building, 6 lifts and 5.
ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఇన్ కాన్స్టిట్యుయెన్సీలో అప్డేట్ చేసి దాని మీద ఏమన్నా ఇష్యూస్ 25 December.
5 కల్లా అయిపోతుంది.
Consultant is Geo Design and Research Private Limited, Vadodara is majorly divided into 5 parts, sir. That is the shifting of utilities, south side station building, improvement of existing platforms near about 2000 square meters are we are proposing in this project, sir. Mechanical works are in progress, sir. As on date, physical progress we have achieved 55 crores has been booked, sir. This is the chart how it is going, sir. Concourse view, sir. Arrival and departure concourse view, sir. Proposed restaurants in second floor, sir. Proposed food courts in second court, sir. This is the view of the air concourse, sir. These are the site photos, sir. At the beginning, soil investigation we have done, sir. This is the time of foundations casting. Every month we will take in the same view the photos, sir. How the progress every month we can observe in these photos, sir.
Drainage provide చేశారు సార్. డ్రైనేజ్ పక్కా డ్రైనేజ్ ప్రొవైడ్ చేశారు. Connected to water. అవును సార్. అది వచ్చేసి ఎక్కడ డ్రై
మనకు తెలుసు తిరుపతి రైల్వే స్టేషన్ ఎంత రద్దీగా ఉంటుందో. దాదాపుగా 70,000 మంది ప్రయాణికులు ప్రతిరోజు తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి వారి వారి గమ్యస్థానాలకు చేరుకుంటూ ఉంటారు. అలాగే దేశం నలుమూలల నుంచి ఇక్కడికి అనేక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. మరీ బ్రహ్మోత్సవాల టైంలో అయితే మరీ ఎక్కువగా రద్దీగా ఉంటుంది. దాదాపుగా ఒక సంవత్సరానికి 6 కోట్ల మంది యాత్రికులు తిరుపతిని దర్శిస్తున్నారు. వాళ్ళందరూ ప్రయాణాలకి అనుగుణంగా చాలా సొఫిస్టికేటెడ్గా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో తిరుపతి రైల్వే స్టేషన్ని రీమోడర్నైజ్ చేయడానికి అప్పటి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఆయన ఢిల్లీ వచ్చిన ప్రతిసారి రైల్వే మంత్రి గారితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేవారు తిరుపతి ప్రాధాన్యత దృష్ట్యా. తర్వాత మేమంతా గట్టిగా కలిసికట్టుగా ఫాలోఅప్ చేసి 2022లో ఈ పనులు ప్రారంభించాలని మొదలుపెట్టడం జరిగింది. ఈ రోజుకి దాదాపుగా 55% పనులు పూర్తయ్యాయి. సౌత్ సైడ్ ఉన్నటువంటి ఒక బ్లాక్ అక్టోబర్కంతా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రైనీ సీజను ఇవన్నీ ఉన్నా కూడా ఒక 15 రోజులు అటు ఇటు మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత మళ్ళీ నార్త్ సైడ్ బిల్డింగ్ కూడా G+3 storey building ఒక బ్లాక్ రాబోతుంది. దీంట్లో అధునాతన సౌకర్యాలతో దాదాపుగా 300 కోట్ల రూపాయల వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ని నిర్మిస్తూ ఉన్నారు. దీని తర్వాత మనకు త్వరలో రాబోయే బస్ టెర్మినల్ నుంచి కూడా స్కై ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్కి కనెక్ట్ చేయబడుతుంది. దాని తర్వాత రాబోయే రోప్వే కూడా అనుసంధానించబడి అలిపిరికి దాదాపు ఒక గంటకి 2000 మంది ప్రయాణికులు చేరుకునే విధంగా ఒక రోప్వేను కూడా డిజైన్ చేస్తున్నాం. ఆ ప్రతిపాదన కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా రెడీ అయింది ఇప్పటికే. దానికి అనుగుణంగా కూడా రైల్వే స్టేషన్లో నిర్మాణాలు ఉండే విధంగా డిస్కస్ చేసుకున్నాం. దానికి కూడా ప్రపోజల్ పెట్టాలని రైల్వే అధికారులని కోరడం జరిగింది. అలాగే వర్షాకాలంలో అన్ని అండర్ పాస్ల్లో కూడా వాటర్ లాగింగ్స్ ఎక్కువైపోయి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని వర్షాకాలం వస్తుంది కాబట్టి అధికారులని కోరడం జరిగింది. వాళ్ళు కూడా అప్రమత్తతో ఉన్నారు. అలాగే ఎల్సీ గేట్ నెంబర్ 7 కావచ్చు, అలాగే 9 కావచ్చు, పనులు ఆల్రెడీ ప్రారంభమైండాయి. ఒక ఎల్సీ గేట్ నెంబర్ 7 అయితే ఆల్రెడీ పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఒక ఎల్సీ గేట్ నెంబర్ 9లో అయితే ఈ కేబుల్ షిఫ్టింగ్ జరుగుతూ ఉంది. అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత వెస్ట్ రైల్వే స్టేషన్కి సంబంధించి అక్కడ ఒక 3 కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులు రిలీజ్ అయ్యండి. అక్కడ రోడ్స్ కానీ, రెస్ట్ హౌస్ కానీ, కళ్యాణ మండపాలు కానీ అదనపు నిధుల కోసం కూడా అధికారులు ప్రభుత్వాన్ని కోరున్నారు. దాని మీద కూడా ఫాలోఅప్ చేయబోతున్నాం. అలాగే రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా మొదటి దశ పనులు ప్రారంభించడానికి రైల్వే బోర్డు అప్రూవల్ కూడా అయ్యింది. మొదటి దశలో దాదాపుగా 49 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించబోతున్నాం. మొత్తంగా 4 దశల్లో రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా 200 కోట్ల రూపాయలతో అత్యంత అధునాతనంగా రైల్వే స్టేషన్ కూడా తీర్చిదిద్దిపోతున్నాం. సో ఇవన్నీ అందుబాటులోకి వచ్చినట్టయితే తిరుపతికి ఈస్ట్ వైపున ఉన్నటువంటి Renigunta railway station Tirupati east railway స్టేషన్గా అక్కడి నుంచి దాదాపుగా 80,000 మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు కాబట్టి దానికి, అలాగే తిరుపతి సెంట్రల్లో ఉన్నటువంటి మన రైల్వే స్టేషన్ ఇది ఒక 70,000 మందికి పైగా దాదాపు ఇది వాళ్ళకి ప్రయాణికులకు ఉపయోగకరంగా ఉండబోతుంది. సో ఎటు చూసినా ఒకవైపు రైల్వే స్టేషన్, ఒకవైపు బస్ టెర్మినల్, అద్భుతమైనటువంటి నేషనల్ హైవే కనెక్టివిటీతో ఇక్కడికి వచ్చే భక్తులకు అన్నిటి కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం వల్ల భక్తులకు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా ముందుకు సాగబోతుంది. అలాగే Renigunta to Gudur third line పనులు కూడా త్వరలో ప్రారంభమైతే అది కూడా అప్రూవ్ అయింది. ఎందుకు చెన్నై నుంచి రేణిగుంట వరకు డబ్లింగ్ పనులు కూడా స్టార్ట్ అవుతుంది. చెన్నై నుంచి తిరుపతికి వచ్చే ప్రయాణికులకి ప్రయాణ సమయం తగ్గుతుంది. అలాగే గూడూరు మీదుగా వచ్చే ప్రయాణాలు కూడా ఆ పనులు మొదలు పెడితే ప్రయాణ సమయం తగ్గుతుంది. అలాగే రోడ్ కనెక్టివిటీ కూడా డైరెక్ట్గా 4 లైన్ చెన్నై టు రేణిగుంట అది కూడా టెండర్స్ కూడా అయిపోయి కూడా పనులు స్టార్ట్ అయిపోతుంది. ఇలా బై రోడ్ వచ్చే వాళ్ళకు కూడా ప్రయాణ సమయం తగ్గుతుంది. సో ఇవన్నీ ఓవరాల్గా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి అత్యంత కీలక భూమిక పోషిస్తాయని మనస్ఫూర్తిగా భావిస్తూ, ఇదే విధంగా మీ అందరి సహాయ సహకారాలతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో, అలాగే కేంద్ర మంత్రివర్యులు వైష్ణవ్ గారి యొక్క సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. నార్త్ సౌత్ రెండు మొత్తం కాస్ట్ 300 కోట్ల రూపాయలు, 299.11 కోట్ల రూపాయలు, దాదాపుగా 300 కోట్ల రూపాయలు తిరుపతి రైల్వే స్టేషన్. అలాగే రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా 200 కోట్లు, దానికి మొదటి దశలో 49 కోట్ల రూపాయలకి అనుమతులన్నీ జారీ చేయబడి ఉన్నాయి. అడుగున్నాం, అది కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ కోచెస్ అవైలబిలిటీ లేక అది పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా త్వరలో సహకారం అయితే అవుతుంది.